హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మనకి ఆల్రెడీగా ఇప్పుడే వచ్చినటువంటి ఫ్లాష్ న్యూస్, డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి నుంచి వచ్చినటువంటి న్యూస్ ఇది. ఇది మీ అందరికీ కూడా మంచి సంతోషాన్ని ఇచ్చే న్యూస్ ఇది. మరి ఈ హుషారుతో, ఈ ఉత్సాహంతో, రెట్టింపు వేగంతో చదవండి. మరి మెగా DSC సుఖీబాబుపై సీఎం కీలక ప్రకటన. మెగా DSC అన్నదాత సుఖీబాబుపై సీఎం చంద్రబాబు గారు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. త్వరలోనే 16,384 టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి రిక్రూట్మెంట్ పూర్తి చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి పోస్టింగ్లు అందజేసిన తర్వాతే పాఠశాలలు ఓపెన్ చేస్తాం అనే ఇంత పకడ్బందీగా మనకి పాఠశాలలు ఓపెన్ చేసే లోపే, దీని అర్థం ఏంటంటే పాఠశాలలు ఓపెన్ చేసే లోపే పోస్టింగ్లు ఇస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు హ్యాపీగా, ధైర్యంగా, దర్జాగా చదువుకోండి. మరి అనవసరంగా ఎక్కడా కూడా వాట్సాప్ గ్రూపుల్లో కానీ లేకపోతే ఇంకెక్కడైనా యూట్యూబ్ వీడియోలు కానీ చూసి అనవసరమైనటువంటి వీడియోలు చూసి మీ యొక్క టైం వేస్ట్ అనేది చేసుకోవద్దు. మరి ఇది ఈరోజు ఈ వీడియో యొక్క సారాంశం. మరి ఈ వీడియో నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు జాబు సాధించాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి, ఖచ్చితంగా చదివి తీరాలి. ఇప్పుడు ఉన్నటువంటి పోటీకి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదివితేనే మీకు ఉద్యోగం వస్తుంది. మరి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలంటే ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్నటువంటి మనకి మీకు ఉన్నటువంటి కంటెంట్స్, 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్స్, ట్రై మెథడ్స్ మీరు టెక్స్ట్ బుక్లు చదవాలంటే సుమారుగా 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు మీరు చదవాలి. మరి 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు చదివిన బదులు, అంటే ఆ 50-60 టెక్స్ట్ బుక్లు చదివిన బదులు జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే మనం ఈ పుస్తకాల్లో, మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ని కూడా మనం కవర్ చేయడం జరిగింది. మరి ఈ పుస్తకాలు మీకు ఒక వరం లాంటివి, దేవుడిచ్చినటువంటి ఒక వరం లాంటి ఈ పుస్తకాల్ని మీరు ఎవరైనా తీసుకోకపోతే తీసుకునే ప్రయత్నం చేయండి. చూడండి ఎలా ఇది డైరెక్ట్గా ఈ పుస్తకాలు మీ ఇంటి అడ్రస్కే రావాలంటే 9963597645 అనే ఈ నెంబర్కి ఫస్ట్ ఈ 9 బుక్స్ ప్యాకేజు డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కి రావాలంటే ఈ నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే 1900 చేసి మీ యొక్క అడ్రస్ను ఎలా పంపాలో అనేది మీకు తెలియాలంటే వెంటనే మీరు ఫోన్పే ఈ నెంబర్కి ఫోన్పే చేసిన వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి. మేము చెప్తాం అడ్రస్ ఎలా పంపించాలనేది, మేము చెప్తాము అడ్రస్ డీటెయిల్స్ ఎలా పంపించాలనేది మేము చెప్తాం. రైట్. మరి అసలు ఈ పుస్తకాల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మనకి టోటల్ ఉన్నటువంటి 50-60 టెక్స్ట్ బుక్లు, 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లు ప్లస్ అదేవిధంగా ట్రై మెథడ్స్లో ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి 5 మెథడాలజీ టెక్స్ట్ బుక్స్, అంటే 5 మెథడాలజీ, ఇప్పుడున్నటువంటి ట్రై మెథడ్స్లో 5 మెథడాలజీ టెక్స్ట్ బుక్లు చదవాలి. ఇంతకుముందు అయితే మూడు టెక్స్ట్ బుక్లు, కానీ ఇప్పుడైతే ట్రై మెథడ్స్లో 5 మెథడాలజీ టెక్స్ట్ బుక్లు మీరు చదవాల్సినటువంటి ఆవశ్యకత అనేది ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో మ్యాథ్స్ మెథడాలజీ ఉంది, సెకండ్ ఇయర్లో మ్యాథ్స్ మెథడాలజీ ఉంది, అదేవిధంగా ఈవీఎస్ మెథడాలజీ కూడా ఉంది. కాబట్టి 5 మెథడాలజీ టెక్స్ట్ బుక్లు చదవాలి ట్రై మెథడ్స్లో. ఇలా 50-60 టెక్స్ట్ బుక్లు చదివిన బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే మీరు బిట్ అనేది పోదు. మొన్న టెట్లో కూడా మన దీక్ష పబ్లికేషన్ పుస్తకాల నుంచి 99.9 బార్ క్వశ్చన్స్ ప్రశ్నలు రావడం జరిగింది యాజ్ it ఈజ్గా మన దీక్ష పబ్లికేషన్ పుస్తకాల నుంచి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ప్రతి లైను మన బుక్లో ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఇంకా కృత్యాలు ఉంటాయి, కృత్యాలకి జవాబులు టెక్స్ట్ బుక్లో ఉండవు. కానీ మన ఇవి చేయండి అవి చేయండి కృత్యాలు కూడా మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో ఇవ్వడం జరిగింది. ఓకేనా? మరి ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. అనవసరంగా పనికిమాలిన పుస్తకాలు కొనుక్కొని చదివి మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి. ఇక్కడ పనికిమాలిన పుస్తకం ఏంటంటే భూప్రపంచంలో పనికిమాలిన పుస్తకం అంటూ ఏది ఉండదు. కానీ డిఎస్సిలో పనికిమాలిన పుస్తకం ఏంటంటే దాని అర్థం ఏంటంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఏ పుస్తకం అయితే కవర్ చేసి ఉండదో ఆ పుస్తకాలనే పనికిమాలిన పుస్తకాలు అంటారు. ఎందుకంటే నీకు ఉద్యోగం రావడానికి ఒక్క అర మార్కు చాలు, అర్ర మార్కు చాలు. అటువంటిది నువ్వు సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివితే నీకు కలలోనైనా ఉద్యోగం వస్తుందా? అదొక్కటి వాస్తవాన్ని గ్రహించి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. మరి చదవాలి అంటే మీరు అండర్లైన్ చేసుకోవాలి. టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసుకోవాలంటే మీకు ఎంతో అనుభవం ఉండాలి. టెక్స్ట్ బుక్స్ చదవడం అనేది ఒక పెద్ద కళ, ఒక ఆర్ట్. టెక్స్ట్ బుక్స్ చదవడం అనేది దానికి ఎంతో అనుభవం ఉండాలి. మరి ఏ లైను ఎక్కడ మీరు అండర్లైన్ చేసుకునేటప్పుడు కొన్ని పాయింట్లు మీకు అనుభవం తక్కువ తక్కువ ఉండడం వల్ల కొన్ని పాయింట్లు మిస్ చేసుకుంటారు. అటువంటి పాయింట్లు కూడా మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో మేము కవర్ చేశాము. మీరు మిస్ చేసుకున్నటువంటి పాయింట్స్ అన్నీ కూడా మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. కృత్యాలతో సహా, ప్రాక్టీస్ బిట్స్తో సహా 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ప్రాక్టీస్ బిట్స్తో సహా, ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన పుస్తకాలు తయారు చేయడం జరిగింది. వరం లాంటి దేవుడిచ్చినటువంటి వరం లాంటి ఈ పుస్తకాలు మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే ఈ నెంబర్కి 9963597645 అనే నెంబర్కి 1900 ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే కాల్ చేయండి. మీ అడ్రస్ డీటెయిల్స్ ఎలా పంపించాలనేది మేము చెప్తాం. అదేవిధంగా ఈ పుస్తకాల యొక్క శాంపుల్ పేజెస్ మీకు కావాలి అంటే జస్ట్ ఈ నెంబర్కి ఫస్ట్ ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత ఫస్ట్ టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, అంటే నార్మల్ మెసేజ్ హాయ్ అని పంపించండి. ఆ తర్వాత వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. ఫస్ట్ అయితే ఈ నెంబర్ సేవ్ చేయండి, తర్వాత నార్మల్ మెసేజ్లో హాయ్ అని పంపించండి, తర్వాత వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. రైట్, మేము మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ నచ్చితేనే మీరు కొనుక్కోవచ్చు. ఓకేనా? అంత ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాం. Right, thank you, thank you for all, all the best.